Nadikudi Nanded Tirupati weekly special express సేవలు ప్రారంభం. ఇక పూర్తి సమాచారం మేరకు, ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి పల్నాడు జిల్లా వాసుల నిరీక్షణ ఫలించింది. న్యూ పిడుగురాళ్ల శావల్యాపురం నూతన రైలు మార్గం ప్రారంభమై 5 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జూలై 4 నుంచి నాందేడ్ తిరుపతి వీక్లీ స్పెషల్ ఎక్స్ప్రెస్ సేవలు ప్రారంభమవుతాయని రైల్వే అధికారులు శనివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ప్రకటించారు. ఈ రైలు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం నడికుడి రైల్వే స్టేషన్ నుండి ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల 6 నిమిషాలకు బయలుదేరి పిడుగురాళ్లకు 12 గంటల 30 నిమిషాలు చేరుకుంటుంది. మరలా అక్కడ నుండి రొంపిచర్లకు 1 గంట 20 నిమిషాలు చేరుతుంది. మరలా అక్కడ నుండి వినుకొండకు 2 గంటలకు చేరుకొని తిరుపతి వెళ్ళడం జరుగుతుంది. గతంలో తిరుపతి వెళ్ళాలంటే విజయవాడ వెళ్ళి అక్కడ నుండి నెల్లూరు మీదుగా తిరుపతికి సుమారు కొన్ని గంటల సమయం పట్టేది. కానీ నేడు నడికుడి నుండి తిరుపతి స్పెషల్ ఎక్స్ప్రెస్ సేవలతో ఆ గంటల సమయం కూడా చాలా వరకు తగ్గుతుందని అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.